పేదలకు సేవా దృక్పథంతో తమ వంతు సహాయ సహకారాలు అందించేందుకే పద్మసుగుణ చారిటబుల్ ట్రస్ట్ను స్థాపించడం జరిగిందని ట్రస్ట్ ఫౌండర్ మధుబాల తెలిపారు. పట్టణంలోని CSI Houghton Memorial function hall నందు జరిగిన పద్మసుగుణ చారిటబుల్ ట్రస్ట్ ప్రారంభోత్సవ కార్యక్రమంలో పలువురు ప్రముఖులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా చర్చ్ ఫౌండర్ మధుబాల మాట్లాడుతూ, మానవ సేవే మాధవ సేవగా భావించి ఈ చారిటబుల్ ట్రస్ట్ను స్థాపించడం జరిగిందని, తమ సొంత నిధులతో ఈ ట్రస్ట్ ద్వారా పేదలకు సహాయ సహకారాలను అందిస్తామని ఆమె అన్నారు. ఈ కార్యక్రమంలో APJ Abdul Kalam charitable trust founder Ayub Khan, retired DSP Sukumar Babu, Krupakar, Naganayak, Narasimhulu, పలువురు ప్రముఖులు పాల్గొన్నారు.
బట్టి నీ స్తోత్రాలు. మా నాయన, వీటన్నిటిని కూడా నీ గ్రంథంలో రాసుకుంటావని నీ బిడకును, కుమార్తెకును, తల్లికిని, అల్లుడికి, నీ కుటుంబం అంతటికి మా దేవ నీ పరలోకపు దీవెనలను నీవు అనుగ్రహిస్తావని మేము నమ్మి నీకు స్తోత్రాలు చెల్లిస్తున్నాము. రాబోయేటువంటి కాలంలో నాయన వీరికి సహాయకరంగా ఉంటున్నటువంటి సభ్యులను, సభ్యురాళ్ళందరి కొరకు దేవా నీకు స్తోత్రాలు చెల్లిస్తున్నాం. వారందరినీ కూడా నీవు మంచి మనసుతో దేవా, ఏకభావముతో నాయన కలిసి మరింత ముందుకెళ్ళడానికి దేవా నీ సహాయాన్ని దయచేయండి. వేదిక. సో ఇతడు మళ్ళా భక్తుడు ప్రార్థన చేశాడు, ఏమయ్యా నువ్వు వస్తానంటివి, భోజనం అంతా సిద్ధం చేసుకొని పెట్టాను, నువ్వు రానే లేదే, ఎప్పుడు వస్తావు, ఎన్ని గంటలకు వస్తావు అంటే ప్రభు దేవుడు అన్నాడట, నేను ఇదివరకే వచ్చేసాను, 3 సార్లు వస్తే కదరా మీ ఇంటికి, నువ్వు నాకు అన్నమే పెట్టలేదు అన్నాడట. ఎప్పుడు
పద్మసుగుణ చారిటబుల్ ట్రస్ట్ అనేది అది మా హృదయాలోచన. ఇది దేవుని ప్రేరేపణాన్ని నేను నమ్ముచున్నాను. ఎందుకంటే పుంగనూరులో Etigaddapalem, Melupatla, Eastpeta, Prakasam colony, Dhobi colony ఇలాంటివంటి స్లమ్ ఏరియాస్లో అత్యంత నిరుపేదల్ని గుర్తించడం జరిగింది. కాబట్టి వారికి నాకు తోచినంత సహాయం, నాకు ఏ విధంగా కూడా పై ఆదాయం ఉండదు, నేను ఒక ప్రభుత్వ ఉద్యోగిని కాబట్టి నా జీతంలో వచ్చేటటువంటి దాంట్లో దశమ భాగం అంటే 10%, మా తల్లి రిటైర్డ్ టీచరు, ఆమె పెన్షన్లో 10%, తర్వాత నా కుమార్తె ఆమె జీతంలో 10% మేము ఈ ట్రస్ట్లో మేము పెట్టి ప్రతి నెల ఒక రూట్ మ్యాప్ వేసుకొని 12 నెలలు 12 కార్యక్రమాలు ట్రస్ట్ ద్వారా నిరుపేదలను గుర్తించి వారికి అర్హులైన వారికి అతి దగ్గరగా చేరువయ్యి వారికి మాకు తోచినంత సహాయం అందించాలనేటువంటి సద్భావంతో ఈ యొక్క పద్మసుగుణ చారిటబుల్ ట్రస్టును మేము స్థాపించబడినాము. ఈ నెల 30వ తేదీన మరి ప్రకాశం కాలనీలో ఉన్నటువంటి నిరుపేదలని వాళ్ళ ఆధార్ కార్డుల ద్వారా మా స్క్రీనింగ్ కమిటీ గుర్తించి వారికి మా యొక్క వస్తు రూపకంగా కానీ, వస్త్ర రూపకంగా కానీ, ఆర్థిక సహాయం కానీ, మరి చనిపోయినటువంటి నిరుపేదలకు దహన సంస్కారాలకు, తర్వాత ఇంకా ఏమైనా అనాథ బిడ్డలకు, అనాథ శరణాలయాలకి, తర్వాత ఓల్డేజ్ హోమ్స్కి, తర్వాత రంజాన్ పండుగ వచ్చినప్పుడు వారికి ముస్లిం వాళ్ళ కమ్యూనిటీకి మాకు తోచినంత సహాయము, కుల మతాలకు అతీతంగా ప్రభుత్వ విధి విధానాలకు గుర్తించి మేము ఈ యొక్క పద్మసుగుణ చారిటబుల్ ట్రస్ట్ ద్వారా మా యొక్క సేవా కార్యక్రమాలు మేము అందిస్తున్నాము. మరి దీనికంతా కూడా మీడియా ప్రతినిధులు మాకు సహకరించి మాతో పాటు వెన్నంటే ఉండి మాకు సంపూర్ణమైనటువంటి ఎంకరేజ్మెంట్ మాకు ఇవ్వగలిగితే మేము ఇంకా కూడా పుంగనూరే కాకుండా ఇంకా చుట్టుపక్కల గ్రామాల్లో కూడా ఎవరైనా ఉంటే వారిని గుర్తించి పద్మసుగుణ చారిటబుల్ ట్రస్ట్ ద్వారా మేము సహాయం చేయగలమని మీడియా ముఖంగా పుంగనూరు పుర ప్రజలకు తెలియజేసుకుంటున్నాను. Thank you.
గతంలో ఇప్పుడు మీరు చూసుకుంటే స్వచ్ఛందంగానే, అంటే ట్రస్ట్ రాకముందు కూడా మీరు స్వచ్ఛందంగా కూడా సేవా కార్యక్రమాలు చేశారు మేడం. దాని తర్వాత మీరు ట్రస్ట్ని స్థాపించారు. సో ఈ తర్వాత మీ ట్రస్ట్ నుంచి ఇంకా ఎలాంటి సేవా కార్యక్రమాలతో మీరు ప్రజలకు అందిస్తారు మేడం?
సేవా కార్యక్రమాలంటే అవగాహన సదస్సులు కానివ్వండి, మెడికల్ క్యాంప్స్ కానివ్వండి, తర్వాత I camps కానివ్వండి, తర్వాత హెల్త్ పరంగా హెల్త్ క్యాంప్స్ కానివ్వండి, రక్తదాన శిబిరాలు కానివ్వండి, ఇలాగా ఏదైనా సరే మరి ఇంకా ఇంకా ముందు ముందుకు పోయి ఇంకా సేవా కార్యక్రమాలు మేము తీసుకొని, అంతేకాకుండా మరి హెల్త్ పరంగా ఒకవేళ సీజనల్ డిసీజెస్ వస్తూ ఉంటాయి, ఒకవేళ డెంగ్యూ ఫీవర్లు వస్తాయి, మలేరియా ఫీవర్లు వస్తాయి, HIV ఉన్నారు, తర్వాత ఇలాంటి వారిని అంతా కూడా మేము గుర్తించి వారికి అవగాహన సదస్సులు, అవసరమైతే వాళ్ళకి ఆర్థిక సహాయము, హెల్త్ పరంగా కూడా వారికి ఏదైనా సహాయం కావాలంటే రోగులకు కూడా మేము అందిస్తామని మేము తెలియజేసుకుంటున్నాము.
మేడం?
లోగో అంటే పద్మసుగుణ చారిటబుల్ ట్రస్ట్. పద్మ అంటే పద్మము, తామర పువ్వు, అది ప్రత్యేకమైనటువంటిది కాబట్టి ఆ తామర పువ్వును మేము పెట్టడం జరిగింది. తర్వాత సుగుణము అంటే మంచి గుణాలు. మంచి గుణాలు ఎక్కడి నుంచి వస్తాయి? మన హృదయంలో నుంచి వస్తాయి కాబట్టి అక్కడ మధ్యలో హార్ట్ వేయడం జరిగింది. ఆ మంచి గుణాలు స్టార్ లాగా వెలుగొందాలని మేము మధ్యలో ఆ స్టార్ వేయడం జరిగింది. తర్వాత రెండు పక్కల ఉండేది అత్తిపండ్లు. అత్తిపండ్లు అని అంటే ఎప్పటికీ అవి ఆరోగ్యానికి హానికరం కాకుండా మంచివి చేస్తాయి కాబట్టి ఆ అత్తిపండ్లు. తర్వాత ద్రాక్ష గెల అంటే కనుక అది అభివృద్ధికి గుర్తు. ఇంకొకటి పక్కన ఉండేది ఆలివ్, ఆలివ్ అంటారనమాట. ఆలివ్ పండ్లు అని అంటే కనుక అది దాంట్లో నుంచి ఆయిల్ తీస్తారు. ఆ ఆయిల్ దేవునికి నూనెగా దీపంగా వాడతారు కాబట్టి అది మేము పెట్టడం జరిగింది. తర్వాత పావురం శాంతికి గుర్తు. పావురము ముక్కులో గ్రీన్ బ్రాంచ్ ఉంది, అంటే అది ఎప్పటికీ పచ్చదనంగానే ఉంటుంది. ఈ ట్రస్ట్ చనిపోకుండా తరతరాలకు, నా జనరేషన్స్ టు జనరేషన్స్ ఈ ట్రస్ట్ అనేది జీవించే ఉంటుందనేటటువంటి భావంతో నేను ఆ లోగోని డిజైన్ చేసుకున్నాను. తర్వాత స్లోగన్ ఏమంటే live to help, love to serve. మనం బ్రతికుండడమే ఇతరులకు సహాయం చేయడానికి, అది ప్రేమపూర్వకంగా సేవ చేయడానికి అనేది మేము ఆ స్లోగన్ పెట్టుకొని ఈ యొక్క ట్రస్ట్ని స్థాపించబడడం జరిగింది.